ఈ దినము వాక్య ధ్యాన అంశము నిమిత్తము దేవుని మెప్పు పొందిన కొందరు భక్తుల గురించి మనము ధ్యానం చేద్దాం. మొట్టమొదటగా మెప్పు గురించి మనము చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో నుండి మీకా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం.
సకల జనులారా
సకల జనులారా ఆలకించుడి, భూమి
ఆలకించుడి, భూమి నీవును నీలోనున్న సమస్తమును
నీవును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి.
చెవియొగ్గి వినుడి, ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోవుచున్నాడు.
ఆ ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోవుచున్నాడు.
పరిశుద్ధ ఆలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోవుచున్నాడు.
పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. చాలు. దేవుని ప్రజలారా, చదవబడిన లేఖనములో మీకా గ్రంథములో దేవుడు తన ప్రవక్త అయిన మోరష్తీయుడైన మీకాకు సెలవిచ్చిన మాట ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలతో ప్రవక్త గారు అంటున్నాడు. అదేమిటంటే, సకల జనులారా ఆలకించుడి, నేను ఒక మాట చెప్తున్నాను, ఇది నా మాట కాదు, ఇది దేవుని వాక్కు, ఈ వాక్కును మీరు ఆలకించండి. అది ఏమిటంటే, భూమి నీలోనున్న సమస్తమును చెవియొగ్గి దేవుని మాట వినండి. ఈ దేవుడు ఏం చేస్తాడంటే మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. ఆ దేవుని ప్రజల మీద యెహోవా దేవుడు అంట సాక్ష్యము పలకబోచున్నాడు. ఆయన తన పరిశుద్ధాలయములో నుండి మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి గురించి ఎవరో చెప్తున్న సాక్ష్యము కాదు, కానీ సాక్షాత్ దేవుడే ఒక వ్యక్తి గురించి సాక్ష్యము పలకబోచున్నాడంట. నా దేవుని ప్రజలారా, మెప్పు అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఒక మనిషి గురించి ఇంకొక మనిషి చెప్పే ఒక సాక్ష్యము మెప్పు. రెండవది, ఒక వ్యక్తి గురించి దేవుడు చెప్పే సాక్ష్యము. మూడవది, ఒక వ్యక్తి గురించి దైవ సేవకుడు చెప్పే సాక్ష్యము. మూడు రకములైన సాక్ష్యములు మెప్పులు మనం చూడవచ్చు. అయితే నా దేవుని ప్రజలారా, మనం చూడబోతున్న మూడు రకములైన మెప్పులు మనం చూస్తే మొట్టమొదటి మెప్పు ఎలాంటిదంటే ఒకని గురించి ఒకరు చెప్పుకునే మెప్పు. చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం మనం చదివినట్లయితే,
అద్వితీయ దేవుని వలన వచ్చు
అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఏలాగు నమ్మగలరు?
మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఏలాగు నమ్మగలరు? నేను
చాలు. చూడండి, మొట్టమొదటి మెప్పు ఎలాంటిదంటే ఒకని ఎడల ఒకరు చెప్పుకునే మెప్పు అంట.
అంటే ఒక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి చెప్పుకునే మెప్పు, సాక్ష్యము. పలానా వ్యక్తి మంచివాడు, పలానా వ్యక్తి పలానా మంచి కార్యాలు చేశాడు, పలానా వ్యక్తి తన జీవితంలో ఏ అపరాధము చేయకుండా, ఎవరిని మోసము చేయకుండా నీతిగా జీవించాడు అని ఒకరి గురించి ఒకరు చెప్పుకునే మెప్పు అంట ఇది. నా దేవుని ప్రజలారా, ఇలాంటి మనుషులు ఎలాగ దేవుని నమ్మగలరని యేసయ్య అంటున్నాడు. ఎందుకు యేసయ్య ఈ మాట అంటున్నారంటే, ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు యేసుక్రీస్తు ప్రభుల వారిని మెస్సయ్యగా వారు అంగీకరించడం లేదు. మెస్సయ్యగా అంగీకరించలేదు. లోకరక్షకుడు ఇంకా రావాలి, మెస్సయ్య ఇంకా రావాలి. ఆయన అంటున్నాడు, నేనే మెస్సయ్యని, అయితే మీరు నన్ను నమ్మడం లేదు అన్నప్పుడు దేవుడు అంటున్న మాట ఏమంటున్నాడంటే, ఒకరి ఎడల ఒకరు మెప్పు పొందుకుంటున్న మీరు, మనుషుల గురించి మనుషులు మెప్పు పొందుకుంటున్న మీరు ఎలాగో దేవుణ్ణి నమ్మగలరు అని లేఖనం సెలవిస్తుంది. రెండవ రకమైన మెప్పు ఎలాంటిదంటే మనుష్యుల మెప్పు కోరుకునేవారు. చూడండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు.
అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలివేయబడుదుమేమో అని
సమాజములో నుండి వెలివేయబడుదునేమోనని
పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు.
పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు.
వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి.
వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పుని ఎక్కువగా అపేక్షించిరి. రెండవ మెప్పు మనం చూస్తున్నాము. ఇది ఎలాంటి మెప్పు అంటే, దేవుని గురించి వారు వింటున్నారు, అద్భుతాలు పొందుతున్నారు, సాక్ష్యములు చెబుతున్నారు. అయితే సమాజములో అధికారులకు భయపడుతూ, లోకస్తులకు భయపడుతూ, ఇతర మతస్థులకు భయపడుతూ నిజ దేవుణ్ణి వారు ఒప్పుకోలేకపోతున్నారంట. పరిసయ్యులను అలాగే మత పెద్దలకు భయపడి నిజ దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒప్పుకోవడానికి ఇష్టపడడం లేదు. వీరు ఎలాంటి వారంటే దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించేవారు. చూడండి నా దేవుని ప్రజలారా, చాలా మంది ఉంటారు, దేవుని ద్వారా అద్భుతాలు పొందుతూ ఉంటారు, ఆశ్చర్య కార్యాలు పొందుతూ ఉంటారు, విడుదల కార్యాలు పొందుతూ ఉంటారు. అయితే ఈ కార్యాలన్నిటిని బట్టి యేసే నిజమైన దేవుడని చెప్పడానికి సమాజంలో ఒప్పుకోరు. ఎందుకంటే సమాజం నన్ను తక్కువ కులం వానిగా చూస్తుందేమో, తక్కువగా హీనంగా నన్ను చూస్తుందేమో అని ఇతరులకు, అన్యజనులకు భయపడి వారు తమ దేవునిని బయటికి చెప్పుకోలేక సిగ్గుపడుతూ ఉంటారు. ఇలాంటి వారు ఎలాంటి వారంటే, వారు మనుష్యుల మెప్పునే ఎక్కువగా అపేక్షిస్తున్నారు కానీ దేవుని మెప్పును ఒప్పుకోవడం లేదు. దేవుని దగ్గరనే మంచి పేరు తెచ్చుకోవాలని ఇష్టపడడం లేదు. చాలా మంది జీవితాలు కూడా ఈ దినాన అలాగే ఉన్నాయి. మూడవ మెప్పు మనం చూస్తే ఎలాంటిదంటే, తమ్మును తామే మెచ్చుకునే వాళ్ళంట. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి.
తమ్మును తామే మెచ్చుకొను కొందరితో
తమ్మును తామే మెచ్చుకొను కొందరితో
జతపరుచుకొనుటకైనను వారితో సరిచూచుకొనుటకైనను
జతపరచుకొనుటకైనను వారితో సరిచూచుకొనుటకైనను మేము తెగింపజాలము గాని
మేము తెగింపజాలము గాని వారు తమలోనే ఒకరిని బట్టి
వారు తమలోనే ఒకరిని బట్టి ఒకరిని ఎన్నిక చేసుకొని ఒకరితోనొకరు సరిచూచుకొనుచున్నందున గ్రహింపు లేక ఉన్నారు.
ఒకరు ఎన్నిక చేసుకొని ఒకరితోనొకరు సరిచూచుకొనుచున్నందున గ్రహింపు లేకయున్నారు.
చాలు. మూడవ మెప్పు ఎలాంటిదంటే తమ్మును తామే మెచ్చుకునేవారంట. మేము మంచోళ్ళము, మేము ఎవరితో కొట్లాడము, మేము ఎవరిది పట్టించుకోము, మేమెంతో, మా కుటుంబం ఎంతో, మా పని ఎంతో, ఒకరికి పెట్టము, ఒకరిది తినము, ఇలాగంటుంటారు. వారు ఏమనుకుంటారంటే ఇంకా మేమే గొప్పవాళ్ళము, మేము బాగా భక్తిగా ఉన్నాం, ఇంకా చాలు అని మెచ్చుకుంటుంటారు. ఇంకా తమతో సరిదూగే వారితో వారు ఏమనుకుంటారంటే మేము మేము బాగా మంచోళ్ళము, మంచి భక్తి పరులము, ఇక చాలు దేవుని మెప్పు పొందామనుకొని తమను తాము మెప్పు పొందుకునే మెచ్చుకునే వారుగా ఉంటున్నారు. అయితే మనము చూసిన మూడు రకాల మెప్పు కన్నా దేవుడు కోరే మెప్పు ఎలాంటిదంటే చూడండి, పద్దెనిమిదవ వచనంలో ఉంటుంది కింద,
ప్రభువు మెచ్చుకొను వాడే యోగ్యుడు గాని
ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు గాని
తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు.
తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు. హల్లెలూయా. దేవుని ప్రజలారా, మూడు రకములైన మెప్పును మనం చూసాం. ఒకటి, ఒకరిని ఒకరు మెచ్చుకునేవారు. రెండవది, మనుషుల మెప్పు కోరుకునేవారు. మూడవది, తమ్మును తామే మెచ్చుకునేవారు. అయితే లేఖనం సెలవిస్తుంది, ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడంట. దేవుడు ఒక వ్యక్తిని మెచ్చుకుంటే వాడే యోగ్యుడు. దేనికి? పరలోక రాజ్యానికి. ప్రభువు మెచ్చుకోకపోతే నువ్వు పరలోక రాజ్యం యొక్క మెట్టుని కూడా తొక్కలేవు, గడప దగ్గరికి కూడా వెళ్ళలేవు. నా దేవుని ప్రజలారా, అందుకని అంటున్నాడు, తన్ను తాను మెచ్చుకొని వాడు యోగ్యుడు కాదు. ఈ లోకములో ఇతరులు నీకు ఇచ్చే సాక్ష్యము నీకు అవసరం లేదు. రెండవది, ఒకరికి ఒకరు ఇచ్చుకునే సాక్ష్యము మనకు అవసరం లేదు. మనుషుల ద్వారా వచ్చే సాక్ష్యము మనకు అవసరం లేదు. మనము మనము మెచ్చుకునే సాక్ష్యము మనకు కాకూడదు. మనకు ఏ సాక్ష్యము కావాలంటే, మనల్ని ఎవరు మెచ్చుకోవాలంటే ఆ దేవాది దేవుడే మనల్ని మెచ్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది ఇక నన్ను పది మంది మెచ్చుకున్నారు చాలు, ఇదే ధన్యకరమైన జీవితం. పది మంది మనుషులు నన్ను మెచ్చుకుంటున్నారు, ఇదే ధన్యకరమైన జీవితం. దైవ సేవకుడు మెచ్చుకుంటున్నాడు, ఇదే ధన్యకరమైన జీవితం. లేదంటే స్వనీతిని ఆధారము చేసుకొని నేను భక్తిగా ఉన్నాను చాలు, ఇదే ధన్యకరమైన జీవితం అంటారు. అయితే అది కాదు, నిన్ను గురించి ప్రభువు మెచ్చుకుంటేనే నువ్వు నిజముగా యోగ్యుడవు. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథములో దేవుడు ముగ్గురు గురించి మంచి సాక్ష్యము పలికాడు. ఇక్కడ మనం చూస్తున్నా కదా, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడని. అయితే ప్రభువు మెచ్చుకున్న వారు ఎవరున్నారని మనం చూస్తే మొట్టమొదటగా బైబిల్ గ్రంథంలో నుండి చూడండి, బైబిల్ గ్రంథాలు తెరవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
ఆ ఆ ఆ
అతడు కొనిపోబడక మునుపు
అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను.
చాలు. నా దేవుని ప్రజలారా, ఇక్కడ ఎవరి సాక్ష్యము మనం పొందాలంటే హనోకంట అతడు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. బైబిల్ గ్రంథములో ఇద్దరు వ్యక్తులు మరణము చూడకోకుండా కొనిపోబడినట్లుగా లేఖనం సెలవిస్తుంది. మొట్టమొదటగా ఎవరంటే హనోకు, రెండవదిగా ఎవరు? ఏలియా. వీరిద్దరు మరణము చూడకుండా దేవుడు వారిని కొనిపోయారని లేఖనం సెలవిస్తుంది. ఈ హనోకు ఎలాంటి వాడగా ఉన్నాడంటే మరణం చూడకుండా కొనిపోబడక ముందు అతడు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందాడంట. హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, మన జీవితంలో కూడా మనకు దేవుడు ఒక ఆయుష్ కాలం ఇచ్చాడు. ఈ ఆయుష్ కాలం అంటే మరణము మనం చూడకముందు మనల్ని ఎవరు మెచ్చుకోవాలి? భార్యను భర్త, భర్తను భార్య, పిల్లలు తల్లిదండ్రులను ఇలాగా కాదు. లేదంటే సమాజం నలుగురు మెచ్చుకునే రీతిగా బ్రతకాలా అని లోకస్తులు అంటారు. నువ్వు చస్తే నలుగురిని పెట్టుకోవాలి, నలుగురిని పెట్టె మొయ్యాలి అని అంటారు. అయితే ఈ నలుగురు కాదు నీకు ప్రాముఖ్యము, దేవునికి ఇష్టుడై ఉండునట్లు నువ్వు సాక్ష్యము పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. లోకస్తులు ఎలాగ చెప్తారంటే వాని దృష్టికి నువ్వు మంచిగా ఉంటే నీ గురించి మంచి సాక్ష్యము చెప్తారు. నీ దగ్గర డబ్బున్నంత వరకు నువ్వు వారికి ఖర్చు చేసేంత వరకు మంచి సాక్ష్యం చెప్తారు. లేదంటే వారికి నువ్వు సహాయపడేంత వరకు నీ గురించి మంచి సాక్ష్యము చెప్తారు. అయితే నీ దగ్గర ఏమి లేనప్పుడు ఒకవేళ ఏదైనా ఒక చిన్న మాటను బట్టి వాగ్వాదం వచ్చింది అనుకోండి, వెంటనే సాక్ష్యము తారుమారైపోతుంది. నా దేవుని ప్రజలారా, లోకంలో జరిగే సన్నివేశాలే నేను చెప్తున్నాను. నిన్ను నిజముగా మెచ్చుకునేవాడు దేవుడై ఉండాలి. ఆ దేవుడు నిన్ను మెచ్చుకుంటే నీకు కలిగే బహుమానం ఏమిటంటే పరలోకము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నేను నా దేవుని ప్రజలారా, లోకములో మనుషుల మెప్పు కొరకు బ్రతకకండి, బంధువుల మెప్పు కొరకు బ్రతకకండి, లేదంటే నీ తల్లిదండ్రుల మెప్పు కొరకు బ్రతకకండి, స్నేహితుల మెప్పు కొరకు బ్రతకకండి. నీవు ఎవరిని మెప్పించాలి, నీ భక్తి ఎవరిని మెప్పించాలి, నీ భక్తిని బట్టి ఎవరు సాక్ష్యము చెప్పాలంటే దేవుడు నీ గురించి సాక్ష్యము చెప్పాలి. హల్లెలూయా. అప్పుడే నీకు పరలోక రాజ్యము నీ కొరకు కేటాయించబడతాది. ఈ హానోకు ఈ హానోకు గురించి ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాల్లో మనం చూస్తే, హానోకు తన జీవిత కాలములో అరవై ఐదవ సంవత్సరములో దేవుణ్ణి తెలుసుకున్నాడు. అరవై ఐదవ సంవత్సరము నుండి మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవునితో నడిచాడు.
దేవునితో
అంటే అరవై ఐదు సంవత్సరాలు లోకంలో నడిచాడు, మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడంట.
చూడండి, దాదాపు మనకు ఊహ వచ్చి మనము తెలుసుకునే సమయం అంటే ఒక పదమూడు పద్నాలుగు వయసులో దేవుని నమ్ముకుంటాము. ఒక అరవై సంవత్సరాలు దేవుని నమ్ముకున్న తర్వాత అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు అన్నాడు. అరవై సంవత్సరాలు మనిషి నిజముగా దేవునితో సహవాసం చేస్తూ నిందారహితంగా జీవించడానికి చాలా కష్టపడుతున్నారు క్రైస్తవులు. అన్ని టెక్నాలజీలు ఉన్నా, అన్ని సదుపాయాలు ఉన్నా కూడా దేవుని మెప్పు కోరుకునే విధముగా జీవించలేకపోతున్నారు. అయితే ఆ దినాన భక్తులు లోకంలో చాలా కొద్దిపాటి జీవితమే జీవించారంట, అరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. దేవునితో మూడు వందల సంవత్సరాలు హానోకు బ్రతికాడు. ఈ మూడు వందల సంవత్సరముల యొక్క హానోకు జీవితాన్ని దేవుడు మెచ్చుకొని, అరే బాబు, నువ్వు ఈ భూలోకంలో ఉండవలసిన వారు కాదు, నీవు నాతో సహవాసం చేయాలి, ఎందుకంటే నీ మనస్సు నా మనస్సు కలిసినది కాబట్టి రా నాతో పాటు ఉండాలని దేవుడు ఈ హానోకును కొనిపోయాడంట. హల్లెలూయా. నిజముగా అలాంటి జీవితము మనము జీవించాలి. ఈ దినాన నిజముగా మనము దేవుని నమ్ముకున్నప్పటి నుండి దేవుని మెప్పు కోరే జీవితం జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ మనుష్యుడేమనుకుంటాడో, ఆ బంధువు ఏమనుకుంటారో, లేదంటే ఈ స్నేహితుడు ఏమనుకుంటారో, ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారో, ఇది మాత్రమే చూస్తున్నారే, వారి సాక్ష్యాలు వింటున్నారు. కానీ దేవుడు నా గురించి ఏ సాక్ష్యము పలకబోతున్నాడు అనే ఆలోచన లేకుండా క్రైస్తవుడు ఈ దినాన జీవిస్తున్నాడు. అందుకనే నా దేవుని ప్రజలారా, మొట్టమొదట ఒక క్రైస్తవునికి కావలసిన మెప్పు దేవుని మెప్పు. హల్లెలూయా. అయితే ఈ హానోకు ఎలాగ జీవించాడని మనం చూసినట్లయితే యూదా పత్రిక పద్నాలుగు పదహైదు వచనాలు చూడండి.
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్ల నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును
వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటినీ గూర్చియు
వారిలో భక్తిహీనులందరూ భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి
భక్తిహీనులైన పాపులు
భక్తిహీనులైన పాపులు
తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు
తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటినీ గూర్చి వారిని ఒప్పించుటకును
వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను.
ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. చాలు. చూడండి దేవుని ప్రజలారా, చదవబడిన లేఖనములో మనం చూస్తున్న మాట భక్తిహీనులు, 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 భక్తిహీనులని చాలాసార్లు రాయబడింది. హానోకు ఏం చేసేవాడంటే తాను మాత్రమే భక్తిగా జీవించిన వాడు కాదు. నిజముగా క్రైస్తవుడు ఎలాంటి వాడంటే వాడు మాత్రము భక్తిగా జీవించి నేను మాత్రమే పరలోకానికి పోవాలనే స్వార్థపూరితమైన జీవితం జీవించేవాడు క్రైస్తవుడు కాదు.
ఈ హనోకు ఏం చేసేవాడంటే, ఇతడు ప్రవచిస్తూ ఏమంటున్నాడంటే, మీ అందరికీ తీర్పు తీర్చడానికి, మీ అందరికంటే భక్తిహీనులందరికీ తీర్పు తీర్చడానికి ప్రభువు తన వేవేల పరివారంతో రాబోచున్నాడు. కాబట్టి దయతో మారు మనసు పొందుడి, మీ జీవితాలను చక్కపరుచుకొనుడి, ఇది సరి అయిన మార్గము కాదు, దేవునికి ఇష్టకరమైన జీవితం మీరు జీవించడం లేదు అని ప్రవచించు వారిని ఖండిస్తున్నాడంట. ప్రభు రాకడ కొరకై ప్రజలను సిద్ధపరిచే వారంగా ఉండాలి క్రైస్తవులం. ఇతరుడు భక్తిహీనంగా ఉన్నప్పుడు, పాపములో ఉన్నప్పుడు ఎవడు ఎట్లా పోతే నాకెందుకులే అనుకునేవాడు క్రైస్తవుడు కాదు. నీతో పాటు పది మంది ఆ పరలోక రాజ్యానికి రావాలని ఒకరిని ఒకరు హెచ్చరించుకోవాలని పౌలు గారు అంటారు. నిజంగా ఒక సహోదరుడు కానీ ఒక సహోదరి కానీ భక్తి జీవితంలో పడిపోయిన స్థితిలో, లేదంటే మంచి మార్గంలో నడవకుండా, పరిశుద్ధమైన జీవితంలో జీవించకుండా పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఒక క్రైస్తవుడు ఏం చేయాలంటే వారిని ఖండించాల. వాడు చేస్తున్న పాపములో పడి నశిస్తూ ఉంటే వాడు చేసుకునేదే వాని నెత్తి మీదకి వచ్చింది, వానికి ఇట్లాగే జరగాలి అనుకోకూడదు. కానీ వారిని బలపరచాలి, లేవనెత్తాలి, ఆ పాపము ఎత్తి చూపాలి, ఖండించాలి. ఇది సరి అయిన మార్గము కాదు, ఇది ప్రభు మెచ్చుకునే రీతి కాదని వారిని ఖండించి మనం ఏం చేయాలంటే వారిని సరైన మార్గంలో నడిపించాలి. నిజంగా ఈ దినాన మనం అలాగ జీవిస్తున్నామా? సువార్తను ప్రకటిస్తున్నామా? పది మందిని సర్దిదిద్దే ప్రయత్నం చేస్తున్నామా? నా దేవుని ప్రజలారా, ఈ సర్దిదిద్దే ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి అని మనం చూస్తే మొట్టగా మనము భక్తిమంతులుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక సిగరెట్ తాగని వాడు మాత్రమే సిగరెట్ తాగేవానితో సిగరెట్ తాగకూడదు అంటాడు. లేదంటే ఒక మందు మత్తు పదార్థములకు బానిస కానివాడు మాత్రమే అరే మత్తు పదార్థాలకు బానిస అయితే నీ శరీరము అపవిత్రం అవుతుంది, నీ యొక్క అవయవాలు పాడైపోయి చివరికి నువ్వు త్వరగా చనిపోతావు, ఇది మంచి పద్ధతి కాదురా బాబు అని చెప్పగలం. ఒక పాపములో లేనివాడు మాత్రమే పాపములో ఉన్న వారిని ఖండించి గద్దించగలడు. అయితే భక్తిహీనంగా జీవిస్తున్న వారిని, భక్తిహీనులను భక్తి మార్గంలో నడిపించాలంటే మొట్టమొదటగా ఒక క్రైస్తవుడు భక్తి కలిగి జీవించాలి. హల్లెలూయా. నువ్వు సరిగా ఉన్నప్పుడే నువ్వు ఇతరులను ఖండించగలవు. నీలో కూడా అదే పాపం కనిపిస్తే నువ్వు వారిని అనలేవు. ఎందుకంటే వాడు తిరిగి నన్ను ఈ మాట అంటే నేను నా తల ఎక్కడ పెట్టుకోవాలి, నాకు అవమానం కలుగుతుంది కదా అన్నట్లు ఉంటారు. అయితే పౌలు అంటాడు, పరపక్షమందున్నవాడు నీ వైపు వేలెత్తి చూపలేనంతగా నిన్ను నీవు భక్తి విషయంలో సార్థకము చేసుకో. అంటే ఇతరులు నీ మీద వేలెత్తి చూపించలేనంత పవిత్రమైన జీవితము జీవించమని పౌలు గారు అంటారు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన ఇతరులను మనము ఖండించాలంటే, ప్రభు సాక్ష్యము మనం పొందాలంటే మొట్టమొదటగా మనలోనే భక్తి ప్రారంభించబడాలి. హల్లెలూయా. మనం సరిగా ఉంటేనే ఇతరులను ఖండించగలం. లేదంటే వారితో పాటు మనము కూడా అదే యొక్క పాపములో నడిచే వారంగా ఉంటాం. రెండవదిగా మనము చూసినట్లయితే అబ్రహాము గురించి మనం చూడవచ్చు.
అబ్రహాము గురించి కూడా దేవుడు మంచి సాక్ష్యం పలుకుతున్నాడు. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చదివినట్లయితే, అప్పుడు యెహోవా
అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము
నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదన.
అబ్రహామునకు దాచెదనా?
చాలు. దేవుని ప్రజలారా, చదవబడిన లేఖనములో దేవుడు అంటున్నాడు, నేను ఒక కార్యము చేయబోతున్నాను. నేను ఏ కార్యము చేసినా కూడా నేను అబ్రహాముకు చెప్పకుండా ఏ కార్యము చేయను. ఆ దినాలలో ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలలో నాశనము చేసేటప్పుడు తన సహోదరుడైన లోతు సొదొమ గొమొర్రా పట్టణాలలో నివసిస్తున్నప్పుడు ఆ పట్టణాలను దేవుడు అగ్ని చేత కాల్చివేయాలనుకున్న సమయంలో ఆయన అబ్రహాము చెప్పకోకుండా ఆ యొక్క పట్టణమును కాల్చివేయలేదు. ఇప్పుడు కూడా అదే అంటున్నాడు, నేను ఏదైనా ఒక కార్యము చేయాలంటే నేను అబ్రహాము చెప్పకుండా చేయను, అబ్రహాముకు నేను ఏది కూడా దాచును అంటున్నాడు. ఎందుకు దేవుడు అబ్రహాము గురించి ఆ మాట అంటున్నాడంటే, అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వాడు. దేవుడు ఏ పని చెప్తే, ఏ మాట చెప్తే దానికి లోబడేవాడు కాబట్టే ఈ యొక్క అబ్రహాము గురించి దేవుడు అంటున్నాడు, అతనికి తెలియకుండా నేను ఏది కూడా చెయ్యను. చూడండి, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో అబ్రహాము యొక్క భయభక్తులు మనకు కనబడతాయి.
అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతనిని ఏమీయూ చేయకము,
అతనినేమియూ చేయకుము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని
నాకియ్య వెనుతీయలేదు గనుక
నాకియ్య వెయ్యి వెను తీయలేదు కనుక
నీవు దేవునికి భయపడు వాడవని
నీవు దేవునికి భయపడు వాడవని
ఇందువలన నాకు కనబడుచున్నది
ఇందువలన నాకు కనబడుచున్నది అనేను.
చున్నదనెను.
చాలు. నా దేవుని ప్రజలారా, ఎందుకు దేవుడు ప్రతి విషయము అబ్రహాముతో ఆయన సంభాషించేవాడు, ఎందుకు అబ్రహాముకు తెలియజేసేవాడు అంటే, అబ్రహాము దేవునికి లోబడే స్వభావం కలిగిన వాడు, విధేయత చూపించేవాడు. కష్టమైన నష్టమైన దేవుడు ఒక మాట చెప్పాడంటే దానికి వ్యతిరేకంగా ఏ మాట పలికేవాడు కాదు, అది ఆశీర్వాదకరమైన మార్గం అని నమ్మి ముందడుగు వేసేవాడు అబ్రహాము. ఈ అబ్రహాముకు దేవుడు ఒక దినాన ప్రత్యక్షమై నూరు సంవత్సరములలో అబ్రహాముకు ఏకైక కుమారుని ఇచ్చాడు, వాగ్దాన పుత్రుడు. ఈ వాగ్దాన పుత్రుని నూరు సంవత్సరాలకు ఇచ్చినప్పుడు ఎంతో గారాబంగా పెంచుకుంటున్నారు ఈ యొక్క తల్లిదండ్రులు. అయితే దేవుడు ఒక దినాన ప్రత్యక్షమయ్యి, అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు బలిగా అర్పించు, నేను చూపించబోయే ఒక పర్వతము మీద నాకు వాడు దహన బలిగా అర్పించుము అన్నప్పుడు ఈ అబ్రహాము, అయ్యా నాకు లేక లేక నీ సంతానాన్ని నేను తూర్పు పడమర ఉత్తర దక్షిణములను ఆకాశ నక్షత్రములుగాను సముద్ర తీరమందలిని ఇసుక రేణువుల వలె నేను మారుస్తానన్నావు కదా, ఇవ్వకివ్వక ఒక్కనివి ఇచ్చావు, ఒకవేళ ఇద్దరు నింటే గనా ఒకరిని ఇచ్చేవాడిని అనలేదు. లేదంటే ఇన్ని సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పరీక్షించి ముసలితనంలో ఒక కుమారుని ఇచ్చావు, ఇప్పుడు వాణ్ణి మరలా అడుగుతున్నావు, ఏంటయ్యా నా పరిస్థితి అని దేవుని మీద సనగలేదు.
మారు మాట పలకకుండా సరేనయ్యా అని ఆయనకు విధేయత చూపించి ఇక ప్రయాణము సాగిస్తున్నాడు. ప్రయాణము సాగించాడు, కట్టెలు తీసుకున్నాడు, దానికి కావలసిన బలికి కావలసిన వస్తు సామాగ్రి అంతా తీసుకొని తన ఏకైక కుమారుని తీసుకొని ఇక ఆ పర్వతము మీద అతన్ని బలి అర్పించడానికి వెళ్తున్నాడు. బలి అర్పించడానికి వెళ్ళాడు, కట్టెలను పేర్చాడు, తన కుమారుని కాళ్ళు చేతులు కట్టేశాడు. కట్టి ఇక ఆ కుమారుని తల నరకబోయే సమయంలో కత్తి పైకెత్తినప్పుడు అప్పుడు అంటున్నాడు దేవుడు, అబ్రహమా, ఆ కుమారుని మీద చెయ్యి వేయకుము, ఇందువలన నీవు దేవునికి భయపడువాడవని నేను గమనిస్తున్నా, నాకు కనబడుతున్నది. ఎందువలన అంటే దేవుడు ఏది అడిగినా కూడా వెను తిరగకుండా, దానికి మారు మాట పలకకుండా లోబడే స్వభావం కలిగిన వాడు అబ్రహాము. బైబిల్ గ్రంథంలో అంతటి లోబడే స్వభావం కలిగిన వారు ఎవ్వరు లేరు. అబ్రహాము దేవుని నమ్మెను గనుక అదే అతనికి నీతిగా ఎంచబడినది. గుడ్డిగా దేవుని నమ్మాడు. ఎవరో తెలియదు దేవుడు అంటే, ఎవరో అతనికి తెలియదు, క్రొత్త దేవుడు. ఆ క్రొత్త దేవుడు అంటున్నాడు, నువ్వు బంధువులను, స్వదేశమును, నీ తల్లిదండ్రులను అందరినీ విడిచిపెట్టి నువ్వు వచ్చాయి బయటికి అంటే తెలియని ప్రదేశానికి ఇక ప్రయాణం సాగించాడు. ఇంతకన్నా గుడ్డి నమ్మకం ఎక్కడన్నా ఉంటుందా? ఉండదు. సమస్తమును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నా దేవుని ప్రజలారా, అబ్రహాము తన కుమారుని బలి అర్పించడానికి వెను తీయలేదు కనుక దేవునికి భయపడు వానిగా నేను గమనిస్తున్నాను అంటున్నాడు దేవుడు. నా దేవుని ప్రజలారా, ఇప్పుడు ఈ దేవునికి భయపడేవాడిని దేవుడు అంటున్నాడు, ఇతడు నా స్నేహితుడు అంటున్నాడు. అంటే స్నేహితుల గురించి మనం సాధారణంగా మాట్లాడుకునే మాటలు ఏమిటంటే, ఒక స్నేహితుడు ఇంకొకనికి స్నేహితుడు ఎలాగైతాడంటే, వాని ఇష్టాలు వీని ఇష్టాలు, వాని అభిప్రాయం వీని అభిప్రాయం, వాని పాపము వీని పాపము ఒకటైనప్పుడు మాత్రమే వీరిద్దరు మంచి స్నేహితులుగా మార్చబడతారు. ఒకడు త్రాగుడు పోతున్నాడు, వాడు మంచి ఉన్నతమైన గెజిటెడ్ ఆఫీసర్ కావచ్చు. ఇంకొక తాగుడు పోతాడు, ఏ పని లేనివాడు, కూలి పనివాడైన పల్లెటూరులో మారుమూల పల్లెలో ఉన్నవాడు కావచ్చు. వాడు ఎక్కడో ఒకసాట వాడిని కలిసి ఉండవచ్చు. ఇద్దరు కలిసి త్రాగడం ప్రారంభిస్తాడు. వీని యొక్క ఆర్థిక పరిస్థితి వాని యొక్క ఆర్థిక పరిస్థితి వేరు అయినప్పటికీ వారిద్దరిని కలిపినది ఏమిటంటే వారి యొక్క లక్షణములు, వారి యొక్క మనస్సు అభిప్రాయములు. నా దేవుని ప్రజలారా, ఇలాగున ఒక వ్యక్తి ఒక వ్యక్తికి స్నేహితుడైతాడు. అయితే ఎందుకు అబ్రహాము దేవునికి స్నేహితుడు అయ్యాడని మనం గమనించినట్లయితే, ఈ అబ్రహాము అంట తన కుమారుని బలిగా అర్పించడానికి కూడా వెనుతిరగలేదంట. నిజంగా మన తండ్రి కూడా ఎలాంటి వాడంటే తన ఏకైక కుమారుని మన కొరకు బలియాగమవ్వడానికి కూడా వెనుదిరగలేదు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అనుకున్నాడు, ఇతనికి నాకున్న మనసే ఉందే, నేను నా సొంత కుమారుని పాప ప్రక్షాళన నిమిత్తము భూలోకంలో ఈ యొక్క కుమారుని పంపించి రక్తాన్ని చిందించాలి, బలియాగం కావాలని నేను కోరుకున్నాను. అయితే ఈ అబ్రహాముకు కూడా తన ఏకైక కుమారుని, బాగా ప్రేమించిన కుమారుని నా కొరకు అతడు ఏ మాత్రము కూడా ఆలోచన చేయలేదు. కాబట్టి ఇతని అభిప్రాయము, ఇతని మనస్సు, నా మనస్సు, నా యొక్క తలంపులు అతని యొక్క తలంపులు కొంచెం మ్యాచ్ అవుతున్నాయి. కాబట్టి ఇతడు నాకు స్నేహితుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, నీ అభిప్రాయము, నీ అభిరుచి దేవుని అభిరుచి, నీ యొక్క ఆలోచన దేవుని ఆలోచన, నీ పరిశుద్ధమైన జీవితం ఆ పరిశుద్ధ దేవుని యొక్క పరిశుద్ధతకు తగినట్లు నువ్వు జీవించినట్లయితే నీవు కూడా ఆ దేవునికి స్నేహితుడవైతావు. దేవుడు అంటాడు, అబ్రహాము నాకు స్నేహితుడు. చూడండి, బైబిల్ గ్రంథంలో దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయము ఏడవ వచనంలో మనం గమనించవచ్చు.
నీ జనులైన ఇశ్రాయేలీయుల ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతికి
ఆ ఆ చూడండి, నీ స్నేహితుడైన అబ్రహాం అంటున్నాడు. చాలు. ఏమంటున్నాడు? నీ దాసుడైన అబ్రహాము కాదు, నీ స్నేహితుడైన అబ్రహాం అంట.
నీ స్నేహితుడు.
నా దేవుని ప్రజలారా, ఒక దేవునితో ఒక మనిషి స్నేహితుడిగా అవ్వాలంటే ఇది చాలా కష్టం. మహిమలో ఉన్నవాడు దేవుడు, మట్టిలో ఉన్నవాడు మనిషి. మహిమలో ఉన్నవాడు, మట్టిలో ఉన్నవాడు ఇద్దరు స్నేహితులు అయ్యారంటే ఇద్దరి అభిప్రాయములు ఎంతగా కలిసి ఉండాలి మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎంత ఇష్టముగా ఉండాలి వారి ఆలోచనలు ఒకసారి మనం ఆలోచన చేయాలి. వారి త్యాగాలు ఎంత ఇద్దరికి అనుకూలంగా ఉన్నాయో మనం ఆలోచన చేయాలి. నీ స్నేహితుడైన అబ్రహాం అంటున్నాడు. ఇంకొక చోట యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చూడవచ్చు.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను,
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను,
అది అతనికి నీతిగా ఎంచబడెను
అది అతనికి నీతిగా ఎంచబడెను
అను లేఖనము నెరవేర్చబడెను.
అను లేఖనము నెరవేర్చబడెను.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. చాలు. అబ్రహాము కంట దేవుని స్నేహితుడు అని పేరు కలిగిందంట. ఎందుకు కలిగిందంటే అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నీవు కూడా దేవుని నమ్ముతున్నావు, విశ్వాసి అంటున్నావు, యేసుక్రీస్తు యొక్క విశ్వాసిని అంటున్నావు. కానీ అప్పుడప్పుడు ఆ దేవునితో అన్యోన్య సహవాసము చేయలేకపోతున్నావు. ఎందుకంటే మధ్యలో లోకము మనకు అడ్డం వస్తున్నది, సులువుగా చిక్కులు పెట్టే పాపములు మనకు అడ్డు వస్తున్నాయి. దేవునికి మనుషునికి మధ్య ఒక పాపం అనే అగాధము కనబడుతుంది. అప్పుడు మనం దేవుడు మనిషి ఇద్దరు కలుసుకోలేకపోతున్నారు. స్నేహితుడని ఎప్పుడు అంటారంటే ఇద్దరు కలిసి చట్టపట్టాలు వేసుకుని తిరిగేవాడినే స్నేహితులు అంటారు. కుటుంబము కన్నా తన స్నేహితులతోనే ఎక్కువ సమయం గడుపుతారు ఒక వ్యక్తి.
ప్రాణ స్నేహితులుగా మార్చబడతారు. కుటుంబంలో తల్లిదండ్రులకు చెప్పలేని పర్సనల్ మ్యాటర్స్ కూడా తన స్నేహితులతో షేర్ చేసుకుంటారు. ఈ యొక్క స్నేహితులు అనేవారు ఒక వివాహ విషయం కావచ్చు, ఒక ప్రేమ వ్యవహారాలు కావచ్చు, ఒక పాపము కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, తన జీవితంలో విజయాలు ఓటములు అన్నీ కూడా తన కుటుంబంలో కానీ, తన భార్యకు కానీ, తన భర్తకు కానీ, తల్లిదండ్రులకు కానీ, తన యొక్క బంధుమిత్రాదులకు కానీ, దైవ సేవకులు కానీ పంచుకోలేకపోయినప్పటికీ ఎవరితో వీడు పంచుకుంటాడంటే తన స్నేహితునితో పంచుకుంటాడు. అందుకని చాలామంది అంటారు, కొన్ని విషయాలు వారి కుమారులు కానీ కుమార్తెలు కానీ చెప్పలేనప్పుడు వారికి వెంటనే మనసులో తలంచే ఒక మాట ఏమిటంటే, వీడు ఇట్లా చెప్పడు కానీ వీని ఫ్రెండ్ ఉన్నాడు కదా వాడు, వాడిని అడిగితే అన్నీ చెప్తాడంటారు. ఎందుకంటే వీరి ఇద్దరు మనసులు ఒకటే, ఇద్దరు కలిసి తిరుగుతుంటారు కాబట్టి, వీరు వీరు మాట్లాడుకుంటారు కాబట్టి వీరిని అడిగితే వీని యొక్క చరిత్ర అంతా బయటపడుతుంది. తీగలాగితే డొంకంతా కదులుతుంది అన్నట్లు వాడినొక్కని కదిలిస్తే చాలు వీని యొక్క హిస్టరీ అంతా బయటపడుతుంది అన్నట్లుగా అనుకుంటుంటారు. అలాంటి వారముగా మనం మారాలి. దేవునితో మనకు అలాంటి సంబంధం కావాలి. అయితే అబ్రహాం ఒక్కడేనా దేవునికి స్నేహితుడిగా మార్చబడతాడు? అబ్రహాం ఒక్కడేనా ఆ యొక్క అదృష్టాన్ని పొందుకున్నవాడు అంటే కాదు. దేవుడు మనకు కూడా ఒక అవకాశం ఇచ్చాడు దేవుని స్నేహితులుగా మార్చబడడానికి.